Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ బెంజ్సిర్కిల్ని ఆనుకుని ఉండే పడమట class and decent area, old post office road, పడమట ప్రైమ్ అండ్ రెసిడెన్షియల్ జోన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు కేవలం 31 లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ కూడా స్కూల్స్, కాలేజెస్కి, అదేవిధంగా మెయిన్ రోడ్డుకి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే చాలా మంచి decent and class area residential zone అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా మినిమం ఒక 40-45 ల్యాక్స్ వాల్యూ అయితే చేస్తుందండి. ఒక్కసారి మీరు కూడా ఎంక్వైరీ చేయొచ్చు ఈ ఏరియాలో ఉన్న ప్రైస్ అనేది. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 31 లక్షల రూపాయల బేసిక్ రిజర్వ్ ప్రైస్ తోటి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. అంటే ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది 31,50,000 కావచ్చు, 32 కావచ్చు, 33 అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఈ ఫ్లాట్కి గాను 50 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ల్యాండ్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే మినిమం ఒక 80,000 రూపాయల వరకు ల్యాండ్ వాల్యుయేషన్ ఉందండి. సో దాదాపుగా 40 లక్షల వరకు ల్యాండ్ వాల్యుయేషన్ చేస్తారనమాట. సో మనకి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. ఇది రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాకపోవచ్చు, 15 సంవత్సరాల పాత బిల్డింగ్ అయినా కూడా మనకి బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుందండి. సో ఇంకొక 20 ఇయర్స్ లైఫ్ అయితే ఉంటుందన్నమాట. ఫ్లాట్ ఒకసారి చూపిస్తాను బయట నుంచి, ఒకసారి చూడండి. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు. సో మనకి ఇది మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే రెసిడెన్షియల్ జోన్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ నుంచి మెయిన్ రోడ్ చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడ మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. ఈ రైట్ సైడ్లో ఉంటుందండి ఫ్లాట్ అనేది. సో ఈ ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్ మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే వచ్చిందండి. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు. ఒకసారి మీరు వస్తే కనుక డైరెక్ట్గా ఫ్లాట్ అయితే విజిట్ చేస్తామండి. సో దీనికి ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ఏరియాలో మాకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, మేము రెంట్కి ఇచ్చుకోవడానికి బాగుండాలనుకుంటే కనుక ఈజీగా ఒక 12,000 వరకు రెంట్ అయితే వస్తుంది. మీరు ఉండడానికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి సో మీరు ఉండాలన్నా లేదా రెంట్ కావాలన్నా ఈ ఏరియాలో ఫ్లాట్ కోసం చూస్తే కనుక తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూడండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.